ఒకే రోజు 3 హత్యలు పశ్చిమ బెంగాల్ను షేక్ చేశాయి. ఎంతలా అంటే ఢిల్లీలోని బీజేపీ హెడ్ క్వార్టర్స్ నుంచి కోల్కతా ఆర్ఎస్ఎస్ ఆఫీస్ వరకు మీడియాలో ఆ 3 హత్యలు హాట్ టాపిక్గా మారాయి. చివరకు బెంగాల్ గవర్నర్ జగదీప్ ధన్కర్ సైతం రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి పరోక్షంగా మమతా బెనర్జీ సర్కార్పై అసంతృప్తిని కూడా వ్యక్తం చేశారు. పోలీసులు తొందరగా ఆ హత్య చేసింది ఎవరో తేల్చాలని ఆదేశించారు. హత్యకు గురైన వ్యక్తి ఆర్ఎస్ఎస్ కార్యకర్త. అతని పేరు బంధు ప్రకాష్ మండల్. అతని వయసు 35 ఏళ్లు. ఇతన్ని అందరూ ప్రకాష్ అని పిలుస్తారు. ఇక అతని భార్య పేరు బ్యూటీ మండల్, వయసు 32 సంవత్సరాలు. ఆమె 8 నెలల గర్భిణి. ప్రకాష్ కొడుకు పేరు అంగన్, వయసు 8 ఏళ్లు. ముర్షిదాబాద్లోని జైగంజ్ ప్రాంతంలో ప్రకాష్ తన కుటుంబంతో కలిసి ఉంటున్నారు. ఇతను ఒక ప్రైమరీ స్కూల్ టీచర్. ఒకే రోజు రాత్రి ఈ ముగ్గురు హత్యకు గురయ్యారు. ఉదయం పాలు పోసే వ్యక్తి డోర్ కొట్టినా కూడా లోపలి నుంచి ఎవరూ బయటకు రాలేదు. గత ఏడాది నుంచి పాలు పోస్తున్న ఆ వ్యక్తికి ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ ఎదురు కాలేదు. ఎందుకంటే ప్రకాష్కు ఉదయం 5 గంటలకే నిద్రలేచే అలవాటుంది. దీంతో పాలు పోసే వ్యక్తి 6:30కు వచ్చే సమయానికి డోర్ తీసే ఉంది. కానీ ఆ రోజు ప్రకాష్ను ఎంత పిలిచినా ఎవ్వరూ పలకలేదు. 2 నిమిషాల తర్వాత డోర్ను తీసి చూడగా ఇంట్లో ముగ్గురు రక్తపు మడుగులో పడిపోయి ఉన్నారు. భయంతో బయటకు పరిగెత్తుకొచ్చిన ఆ పాల వ్యక్తి పక్కింటి వారికి చెప్పారు. వాళ్ళు వెంటనే పోలీసులను పిలవడంతో పాటు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకు కూడా సమాచారం ఇచ్చారు. ఎందుకంటే ప్రకాష్ గత కొన్ని నెలలుగా ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలకు హాజరవుతున్నాడు. ఫేస్బుక్లో కూడా ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని ప్రముఖంగా ప్రచారం చేస్తున్నాడు. కొన్నిసార్లు తన కొడుకును కూడా తీసుకెళ్లేవాడు. దీంతో ఆర్ఎస్ఎస్ కార్యకర్తల నుంచి పెద్దల వరకు కూడా ప్రకాష్ ఇంటికి చేరుకున్నారు అందరూ. టీఎంసీ గుండాలు హత్య చేశారని కొంతమంది విమర్శలు చేశారు. దీంతో ప్రకాష్ కుటుంబ సభ్యుల హత్య రాజకీయ రంగు పులుముకుంది. టీఎంసీ గుండాలే చంపారని ఆరోపణలు వచ్చాయి. బీజేపీ నాయకులు మమతా సర్కారును దుమ్మెత్తిపోశారు. పశ్చిమ బెంగాల్లో శాంతి భద్రతలు లేవని, పోలీసులను మమతా పనిచేయనివ్వడం లేదని ఆరోపించారు. తృణమూల్ గుండాలు బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను పట్టపగలే చంపేస్తున్నారని ఫైర్ అయ్యారు. చివరకు బెంగాల్ గవర్నర్ సైతం స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేశారు. రాష్ట్రంలో పరిస్థితులు బాగోలేవు. ఆర్ఎస్ఎస్ కార్యకర్త, అతని భార్య నిండు గర్భిణి, 8 ఏళ్ల చిన్నారిని ఎంత దారుణంగా చంపుతారా? నిందితులను పట్టుకోవాలని ఆదేశించారు. ఇక బీజేపీ ఆర్ఎస్ఎస్ కామెంట్స్ పై తృణమూల్ నేతలు ఎదురుదాడికి దిగారు. ముందు పోలీసులు విచారణ చేసి తెలుస్తారు. ప్రతి హత్యను రాజకీయం చేయడం వారికి అలవాటైందని ఫైర్ అయ్యారు. ఇక స్టేట్ నుండి ఢిల్లీ వరకు కూడా ప్రకాష్ హత్య హాట్ టాపిక్ గా మారింది. ఢిల్లీ నుంచి సైతం బీజేపీ పెద్దలు మమత సర్కారును ఏకిపారేశారు. ప్రకాష్ ఫ్యామిలీ హత్యను సీరియస్ గా తీసుకున్న సర్కార్ ఈ ఘాతుకం వెనుక ఎవరున్నా సరే అరెస్ట్ చేసి జైలుకు పంపాలని ఆదేశించింది. దీంతో స్వయంగా ముర్షిదాబాద్ ఎస్పీ ముఖేష్ కుమార్ రంగంలోకి దిగారు. బంధు ప్రకాష్ పాల్ స్కూల్లో పనిచేస్తున్నారు. అతను పనిచేసే చోట విచారణ చేస్తే ఆయనకు ఎలాంటి శత్రువులు ఉన్నట్లు తేలలేదు. ప్రకాష్ అక్క మాత్రం తన సోదరుడి నుంచి ఒక వ్యక్తి 6 లక్షలు తీసుకున్నాడు. ఆ తర్వాత అతను మాయమయ్యాడు. కానీ అతనెవరో ప్రకాష్ చెప్పలేదని పోలీసులకు తెలియజేసింది. ఫోన్ డీటెయిల్స్ని ట్రాక్ చేశారు. అంతా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలే.
ఇక స్కూల్ ఫ్రెండ్స్ కొంతమంది అతని శిష్యులు మాత్రమే అతని లిస్టులో ఉన్నారు. అయితే హత్య జరిగిన రోజున 12 కాల్స్ ప్రకాష్ సెల్లో రికార్డ్ అయ్యాయి. అందులో 7 అవుట్ గోయింగ్ కాల్స్, మిగతావి ఇన్కమింగ్ కాల్స్. వాటిని ట్రేస్ చేయగా నలుగురు మాత్రమే పోలీసులకు అందుబాటులోకి వచ్చారు. ఎంక్వైరీ కోసం పిలిస్తే వచ్చి సమాధానం ఇచ్చి వెళ్లిపోయారు. అయితే ఒక ఫోన్ మాత్రం స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆ ఒక వ్యక్తి ఎవరా అని ఆరా తీశారు పోలీసులు. అతని పేరు ఉత్పల్ బెహారా, వయసు 20 ఏళ్లు. ఇక అతని ఆధార్ కార్డు పట్టుకున్నాడు. కానీ ఆ అడ్రస్లో ఉత్పల్ లేడు. అయితే స్కూల్కి వెళ్ళి ఎంక్వైరీ చేయగా ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయి. 10 ఏళ్ల క్రితం ఈ ఉత్పల్ ప్రకాష్ దగ్గర చదువుకున్న ఒక స్టూడెంట్. 10వ తరగతి వరకు చదువుకుని ఆపేశాడని తెలిసింది. ఉత్పల్ కోసం పోలీసులు 10 టీములను పెట్టి ట్రేస్ చేశారు. అతని ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా దాదాపుగా 500 కిలోమీటర్ల వెంటాడగా చివరకు ముర్షిదాబాద్ జిల్లా సరిహద్దుల్లో బస్సులో వెళ్తూ చిక్కాడు ఉత్పల్. అది కూడా వేషం మార్చుకుని వెళ్తూ ఉండగా పోలీసులు కాపు కాసి పట్టుకున్నారు. అప్పటికే ఒకసారి పోలీసులను బురిడి కొట్టించాడు ఉత్పల్. రెండోసారి సరిహద్దు ప్రాంతంలో మరో టీం చెక్ చేయగా ఉత్పల్ దొరికిపోయాడు. అయితే తన పేరు ఉత్పల్ కాదని మొదట బుకాయించాడు. ఉత్పల్ కాకపోతే మేమే వదిలేస్తాంలే అని స్టేషన్కు తీసుకెళ్లి ఉతికారు. ఆ తరువాత తానే నేరం చేశానని ఒప్పుకున్నాడు. అయితే అసలు ఎందుకు చంపాడు అనేదే సస్పెన్స్. అంత ఘోరంగా ఎందుకు చంపాడో తెలిస్తే నిజంగా షాక్ అవుతారు. బంధుప్రకాష్ పాల్ స్కూల్లో పనిచేస్తూనే ఇన్సూరెన్స్ పాలసీలను కట్టించుకుంటాడు. ఆ క్రమంలోనే తన పాత స్టూడెంట్స్ను కూడా పాలసీ చేయమని అడిగేవాడు. తమ గురువు అనే గౌరవంతో పాలసీలు బాగానే చేసేవారు. అలానే ఉత్పల్ కూడా తమ వేరే శిష్యుడి ద్వారా మళ్లీ ప్రకాష్కు దగ్గరయ్యాడు. 4-5 సార్లు ఫోన్ చేసి పాలసీ చేయమని ఉత్పల్ను ప్రకాష్ అడిగాడు. ఈ వయసులో చేసుకుంటేనే భవిష్యత్తులో సుఖపడతామని చెప్పాడు. వాస్తవానికి ఉత్పల్ అప్పటికేం చదువుకోవడం లేదు, చదువు మానేశాడు. తాపీ మేస్త్రిగా పనిచేసి బాగానే సంపాదించుకుంటున్నాడు ఉత్పల్. దీంతో తమ గురువు అని అతను మంచే చెబుతాడు కదా అని 25,000 ఇచ్చి ఒక పాలసీ చేశాడు. ఆ వెంటనే దానికి రిసిప్ట్ ఇచ్చి ఆ తర్వాత పాలసీ బాండ్ను కూడా పిలిచి మరీ ఇచ్చాడు ప్రకాష్. ఇది జరిగిన సరిగ్గా 6 నెలల తర్వాత మరో పాలసీ చేయమని ఫోన్లు చేయడం మొదలుపెట్టాడు ప్రకాష్. అయితే ఉత్పల్ నేను చేయలేనని చెప్పాడు. అలా కాదు, మీ ఫాదర్ మీద చేస్తే బాగుంటుందని కోరాడు. పదే పదే అడుగుతూ ఉండడంతో మళ్లీ తన గురువు చెప్పిన మాటలు విని రెండో పాలసీ కోసం దాదాపుగా మళ్లీ 25,000 రూపాయలు ఇచ్చేశాడు. వారం తర్వాత వచ్చి పాలసీ రిసిప్ట్ అడిగాడు. బాండ్ పేపర్ కూడా కావాలని ఉత్పల్ అడగడంతో ఆఫీస్లో ఉన్నాయని తన దగ్గరికి రాగానే ఇస్తానని చెప్పి పంపించేశాడు ప్రకాష్. అలా నెల రోజులు గడిచిపోయింది. తర్వాత 2 నెలలైంది. అయినా సరే ప్రకాష్ అతనికి రిసిప్టే కాదు, ఆన్సర్ కూడా సరిగ్గా ఇవ్వడం లేదు. దీంతో తన డబ్బులు తనకు తిరిగి ఇవ్వాలని డిమాండ్ మొదలుపెట్టాడు ఉత్పల్. కానీ ఇలా మోసం చేస్తాడని అనుకోలేదు. అంతేకాకుండా డబ్బులు అడుగుతుంటే ఉత్పల్నే ఎదురు తిట్టడం మొదలుపెట్టాడు. డబ్బులు ఇస్తాను, ఎక్కడికి పారిపోతున్నానని దురుసుగా మాట్లాడటంతో అదంతా కూడా మనసులో పెట్టుకున్నాడు. ఇస్తానని చెప్పడమే కానీ ఇవ్వడం లేదు. పైగా నా డబ్బులు తీసుకుని నన్నే తిడుతున్నాడని కోపం బాగా పెంచేసుకున్నాడు ఉత్పల్. ప్రకాష్ను చంపితే కానీ తన మనసులోని పగ తీరదనుకున్నాడు ఉత్పల్.
ఒక షార్ప్గా ఉండే పెద్ద కత్తిని కొని తన రూమ్లో పెట్టుకున్నాడు. 2 రోజులు ప్రకాష్ ఇంటి ముందు రెక్కీ నిర్వహించాడు. హత్య తర్వాత ఎలా పారిపోవాలి అని కూడా ప్లాన్ చేసుకున్నాడు. కేవలం 25,000 కోసం తనను నోటికొచ్చినట్లు తిట్టాడనే పగతో అక్టోబర్ 8, 2019న సాయంత్రం ప్రకాష్కు ఫోన్ చేశాడు ఉత్పల్. సార్, మీతో కొద్దిగా మాట్లాడాలి, నేను వస్తున్నాను, డబ్బుల గురించి మాత్రం కాదు, వేరే విషయం ఒకటి ఉందని చెప్పాడు ఉత్పల్. సరే, 7 గంటలకు వచ్చేయి అని ఇంటికి రమ్మని చెప్పాడు ప్రకాష్. సరిగ్గా 7 గంటలకు వెళ్ళి డోర్ కొట్టగానే ప్రకాష్ డోర్ తీశాడు. లోపలికి రమ్మని పిలిచాడు. ఈలోపు మళ్లీ డోర్ వేసి ముందుకు నడుస్తూ ఉంటే తన సంచిలో నుంచి పెద్ద కత్తిని క్షణం కూడా లేట్ చేయకుండా మెడపై 2 వేట్లు వేసేశాడు. చప్పుడు విని కిచెన్లో నుంచి బయటకు వచ్చిన ప్రకాష్ భార్య బ్యూటీ మండల్ను కూడా 2 వేటలతో చంపేశాడు. భయంతో అక్కడే ఏడుస్తున్న 8 ఏళ్ల చిన్నారిని సైతం కనికరం లేకుండా చంపి కత్తి లోపల పెట్టుకుని డోర్ వేసి వెళ్లిపోయాడు ఉత్పల్. కేవలం 5 నిమిషాల్లో ముగ్గురిని చంపి వెళ్లిపోయాడని పోలీసులు మీడియాకు తెలియజేశారు. 25,000 కోసం అలాగే తనను తిట్టాడని కోపం పెంచుకొని ఇలా పగ తీర్చుకున్నాడు. అతని జీవితమే పోగొట్టుకున్నాడు, మరో కుటుంబాన్ని నాశనం చేశాడు. అయితే ఈ కేసు అప్పటి వరకు కూడా రాజకీయ రంగు పులుముకుంది. కానీ పోలీసుల వివరణతో రాజకీయ రంగు పులుముకున్న ఈ ముగ్గురి హత్య ఇలా 25,000 కోసం జరిగిందని అంతా షాక్ అయ్యారు. దీంతో పశ్చిమ బెంగాల్లో ఈ రాజకీయ వివాదం ముగిసింది. ఉత్పల్ మాత్రం ఇంకా జైలు శిక్ష అనుభవిస్తూనే ఉన్నాడు. తప్పకుండా ఇతనికి శిక్ష పడుతుంది. మరి ఉత్పల్కి ఎలాంటి శిక్ష పడాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.